రాజీనామా చేయడం లేదని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తల రక్తాన్ని చెమట చేసుకుని బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫండ్తో గెలిచి నిస్సిగ్గుగా నేను కాంగ్రెస్కు పోయినా అని చెప్పేసి పెద్దపెండాల సభలో నిజం ఒప్పుకున్నాడు. ఈరోజు అవకాశవాద రాజకీయాలు చేసుకుంటూ మేకపోతు గాంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. సావుకాలు వచ్చిందిగా వణికిపోతుండేడు, ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్లు వస్తుందని చుచ్చు పడుతుంది. ఇప్పుడు సంవత్సరం కాంచెల్లి ఊరూరు తిరిగి ఆయన బండారాన్ని బయట పెడతా ఉంటే కడియం శ్రీహరికే వేరే గత్యంతరం లేదు. నా పేరు ఇనొస్తే ఇదే ఎలక్షన్లకు పోవాలని లేదు, ఎందుకంటే డిపాజిట్ రాదు అని తెలిసిపోయింది. ఎందుకంటే ఇలా అస్సలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళు తిరగబడతా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా కడియం శ్రీహరిని చూసుకుందామన్నట్టున్నారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు లేరు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు లేరు. అసలు సిసలైన ఓన్లీ నక్ నకిలీ అవకాశవాద కడియం కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో గెలిచేది లేదు.